Abhiruchi మీ Abhiruchi.
Vankaya Palakura కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. వంకాయ పాలకూర తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: వంకాయలు పావు కిలో, పాలు ఒక కప్పు, తరిగిన ఉల్లిపాయ ఒకటి, పచ్చిమిరపకాయలు ఐదు, వెల్లుల్లి రెబ్బలు మూడు, ఎండుమిరపకాయలు రెండు, జీలకర్ర అర టీ స్పూన్, ఇంగువ చిటికెడు, తాలింపు దినుసులు ఒక టీ స్పూన్, జీడిపప్పు కొద్దిగా, పసుపు చిటికెడు, కరివేపాకు రెండు రెమ్మలు, కొత్తిమీర కొద్దిగా, ఉప్పు తగినంత, నూనె మూడు టేబుల్ స్పూన్లు. కావాల్సిన ఐటమ్స్ అన్ని చూసేసాం కదండి. మరి దీని తయారీ విధానం ఏంటో చూసేద్దాం. స్టార్ట్ చేసేద్దామా?
స్టార్ట్ చేద్దామండి.
ఫస్ట్ స్టవ్ వెలిగించేసేనా?
స్టవ్ వెలిగించి రాయాలండి వంకాయకి. రాయలు రాసి ఇట్లా పొయ్యి మీద అనంగానే వచ్చేస్తుంది పొట్టు.
ఇలా అయిపోతుంది అనమాట అయితే, అంతేనా?
అవునండి.
ఇప్పుడు ఇంకా నేను స్టవ్ వెలిగించేస్తున్నా.
ఇది మొత్తం ఒకసారి మ్యాక్స్ చేయాలి.
మెదిపేసుకోవాలా? మెదిపేసేయండి. అది కూడా అందులో కలపాలా?
కలపాలండి.
ఆహా,
ఇది కొద్దిగా పాలు పోసుకుంటా, సాల్ట్ కూడా కొద్దిగా వేయాలండి.
దీంట్లోనే, ప్యాన్లో కాదు.
వేయాలండి. ఆహా
ఓకే, ఇప్పుడు పాలు పోయాలా?
అవునండి.
మీగడేస్తే ఇంకా టేస్ట్.
మీగడ, అందుకోసం మీగడ అనేది వేసాను, టేస్ట్ కోసం మీగడ అనమాట.
ఓహో, కొంచెం మీగడ పాలు అయితే బాగుంటాయా?
అవునండి. కొద్దిగా సాల్ట్ వేయాలండి. వేయాలండి.
ఈ ప్యాన్లో ఆయిల్ వేద్దామా?
ఆయిల్ వేసేసి ఇట్లా వేసేసిన తర్వాత ఇట్లా కలిపేయాలండి.
కొత్త కొత్తవన్నీ కలిపేశారు.
ఓకే, ఇందులో కలిపేయాలా?
ఉల్లిపాయ ముక్కలు కూడా ఇట్లా. అవునండి.
అన్నీ కలిపేయాలన్నమాట.
ఇట్లా కలిపేసేయాలి. ఇట్లా చేసేయాలి, మ్యాష్ చేసేయాలి, పోపు వేసేయాలి ఒక స్పూన్.
అట్లా చేసేయాలి. వేసేసేయండి. స్పూన్ ఏమైనా?
ఇప్పుడు ఎండుమిర్చి వేయాలి.
ఓకే, జీలకర్ర కూడా వేసేస్తున్నారండి.
జీలకర్ర వేస్తున్నామండి, జీడిపప్పులు వేస్తున్నామండి.
జీడిపప్పు. ఓకే ఓకే,
ఇదిగోండి ఎల్లుల్లిపాయలు వేస్తున్నా కదా.
వేసేసేయండి.
చిటికుడు ఇంగువ అండి, కొద్దిగా టేస్ట్ కోసం ఇంగువ, చిటికుడు పసుపు వేయాలండి. లాస్ట్లో కరివేపాకు, ఒక ఒక రెండు పచ్చిమిర్చి ఇట్లా వేయాలి.
కట్టేయచ్చా? అలా వేసారనుకోండి డామ్ డామ్ అని పేలిపోతాయి తెలుసా.
ఏమనం ఆహా ఇప్పుడు ఇట్లా తీసేస్తాను, బంద్ చేసేయండి,
బంద్ చేసేనా? వేసేసేయండి. కారం ఏమైనా తక్కువైందనుకుంటే ఆ పచ్చిమిరపకాయలు నంచుకోవచ్చా?
అంతే కదండి.
అంతేనా?
బంద్ చేసేయండి,
ఓకే, సో మొత్తానికి వంకాయ పాలకూర రెడీ.
తయారైపోయింది,
Very good.
Abhiruchi మీ Abhiruchi.